Welcome to K T Media, this is Krishna Teja and Bigg Boss reviews కోసం మీరు వెయిట్ చేస్తుంటారని తెలుసు. అందుకే ముందుగా వెయిట్ చేయకుండా అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ ఈరోజు అయితే మాత్రం ఆదిత్య ఓంను బిగ్ బాస్ ఎందుకు క్లాస్ పీకాడు అండ్ అలాగే ఈరోజు ఫిఫ్త్ నామినేషన్లో ఎవరెవరు ఉన్నారు, ఫిఫ్త్ వీక్ నామినేషన్, అలాగే ఈ వీక్ అయితే మిడ్ వీక్ ఎలిమినేషన్ అయితే ఉంటుంది అని నాగార్జున గారు స్ట్రాంగ్గా చెప్పారు. ఆ మిడ్ వీక్ ఎలిమినేషన్లో ఎవరు ఎలిమినేట్ కాబోతున్నారో మీరు ఊహించి నాకు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అది గుడ్డా బ్యాడా ఏ విధంగా అయితే అవుతుంది అనేది చిన్న బ్రీఫింగ్ అనేది ఇవ్వండి. తర్వాత మనము ఈ మిడ్ వీక్లో డిస్కస్ చేద్దాము. అండ్ ఈరోజు జరిగింది అయితే ఈ నామినేషన్లో ఎవరెవరు ఎందుకు నామినేషన్ చేశారు అంటే మాత్రం రియల్గా ఈరోజు అయితే మాత్రం యాష్మికి అండ్ మణికంఠకు అది పాత కక్షల్లాగా అదేదో ఎప్పుడు రెగ్యులర్గా వాళ్ళు వాళ్ళు నామినేషన్ అనేది కంపల్సరీ కంటిన్యూగా చేసుకుంటూనే ఉన్నారు. అది అయితే మాత్రం ప్రాసెస్ జరిగింది. అలాగే ఈరోజు అయితే సీత నిన్న జరిగిన సోనియా అయిపోయిన తర్వాత ఈరోజు అయితే నిన్న జరిగిన టాస్క్లో మణికంఠను జైల్లో సీత తీసుకుని వెళ్ళి వేయడం జరిగింది. అండ్ దాని తర్వాత భీమ్లా నాయక్ సాంగ్తో వ్యాకప్ అయితే జరిగింది. అందరూ భీమ్లా మణికంఠ జైల్లో నుంచే డ్యాన్స్ చేశాడు. తర్వాత మిగతా వాళ్ళందరూ పవర్ ప్యాక్డ్గా డ్యాన్స్ చేశారు. అండ్ ఈరోజు నామినేషన్లోకి వచ్చేటప్పటికి ఎవరెవరు ఫస్ట్ మణికంఠ వంతు వచ్చింది. ఫస్ట్ మణికంఠ వంతు వచ్చినప్పుడు నైనికను మరియు యాష్మిని నామినేట్ చేయడానికి ట్రై చేసి నామినేట్ చేశాడు. అంటే అది ఏంటంటే ఫైట్లో నీకు నచ్చని వాళ్ళను నామినేట్ చేయాలని వాళ్ళను ఫొటోస్ ఏవైతే ఉన్నాయో ఫైర్లో వేయండి అన్నప్పుడు తను నైనికనైతే నువ్వు గేమ్ బిఫోరు ఏ చీఫ్ కానప్పుడు లేదా ఫస్ట్ వీక్లో ఆడినట్లు మిగతా చో టైంలో కనపడడం లేదంటే నైనిక గట్టిగానే రిటైర్డ్, మిగతా టైంలో నేను ఎందుకు వెళ్తాను, అందరికీ ఎందుకు వాళ్ళ దానిలోకి ఎందుకు ఇన్వాల్వ్ అవుతాననేది మాత్రం చేసింది. తర్వాత యాష్మికి వచ్చినప్పుడు మాత్రం ఫిజికల్గా వీక్గా ఉన్నావని నన్ను అనడము, అలాగే ఈ ఆర్గ్యుమెంట్ అయితే కనుక చాలా స్ట్రాంగ్గా జరిగింది వాళ్ళిద్దరి మధ్యన. అలా నైనిక నబీల్ను నబీల్ ఎందుకంటే అంతకుముందు సంచాలకుడిగా ఆ సౌండ్ టాస్క్లో తను మిస్కమ్యూనికేట్ చేసి తను వాళ్ళకు రావాల్సిన రేషన్ తగ్గించడానికి తను ప్రాబ్లం అయింది అని చెప్పడం వల్ల ఆ నామినేషన్ అయితే జరిగింది. అలాగే యాష్మిని ఫిజికల్ ఇది విష్ణును విష్ణును అండ్ నబీల్ను నైనిక అయితే చేసింది. విష్ణు అయితే మాత్రం కొంచెం అలుగుటం కావచ్చు లేదా పక్కన వెళ్ళి మాట్లాడడం కావచ్చు, ఇవన్నీ కూడా తగ్గించుకో, గేమ్ కూడా బాగు ఆడు అనేది మాత్రం చెప్పింది. అండ్ తర్వాత సీత వంతు వచ్చినప్పుడు మణికంఠను విష్ణును, మణికంఠ గురించి ఎందుకంటే బిఫోర్ అనుకున్నట్టు తను సాక్రిఫై చేయలేదు, సాక్రిఫై చేశాను లేదా వాళ్ళే నన్ను ఫోర్సబుల్గా ఒప్పించారు అనేది ఒక పక్కకు వచ్చిన తర్వాత నువ్వు మిస్కమ్యూనికేట్ చేశావు, దానివల్ల చాలా ప్రాబ్లం అయింది అనేది తను చేసుకుంటూ వచ్చింది. తర్వాత విష్ణును కూడా ఆడడానికి ముందుకు రావడం లేదు అనేది అయితే తెలిసింది. విష్ణు కూడా బ్రీఫ్గా తన పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకరోజు ఆడాలని మూడు ఉంటుంది, కొన్ని గేమ్స్లో నేను ఆడలేకపోవచ్చు కానీ ఆడడానికి మాత్రం ట్రై చేస్తాను అన్నట్టు మాట చెప్పేసింది. అండ్ నబీల్ అయితే విష్ణును నైనికను ఆడడం లేదు, విష్ణును సేమ్ ఆడడం లేదు అండ్ టాస్క్ను గివ్ అప్ ఇస్తున్నావు అన్నట్టయితే ఎలిగేట్ చేశాడు. తర్వాత నైనికకైతే యాక్టివ్గా లేవు, ఫస్ట్ ఉన్నట్టే అందరికీ చెప్పినట్టే తను కూడా సేమ్ దాన్ని సేమ్ పాయింట్నే రైజ్ చేసి ఆ ఫోటోను కాల్చడం అయితే జరిగింది. అండ్ ఆదిత్యనైతే నైనిక కూడా గేమ్ గురించి హానర్గా గేమ్ ఆడడం లేదనేది కామన్ పాయింట్ అయిపోయింది. అలాగే విష్ణునైతే మాత్రం చిన్నగా క్లాస్ అయితే పీకాడు, నువ్వు లూజ్ టంగ్ వల్ల ఇక్కడ మాట్లాడతావు, కానీ వాళ్ళ లైఫ్లు బయట ఆడియన్స్లో కావచ్చు బయట కావచ్చు ఎంత విధంగా వాళ్ళని పోర్ట్రైట్ వేరే విధంగా అవుతారు కదా, కాబట్టి లూజ్ టంగ్ తగ్గించుకో అనేది మాత్రం క్లాస్ అయితే పీకాడు. విష్ణు కూడా చాలా పొలైట్గా కూడా ఓకే నేను తగ్గించుకుంటాను అన్నట్టు చెప్పింది. అండ్ నిఖిల్ తెలిసినప్పుడు విష్ణును మణికంఠను, విష్ణుది కూడా సేమ్ ఇదే లూజ్ టంగ్ వల్ల తనకు సోనియాకు మధ్యన ఇవన్నీ జరిగాయి కాబట్టి తను ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో. అలాగే మణికంఠకు వచ్చేటప్పుడు సాక్రిఫై గురించి తను చాలా బ్రీఫ్ చాలా చాలా ఆర్గ్యూ అయితే, ఎందుకంటే నువ్వు చేయక తల ఊపావు అలా ఊపు ఇలా యాక్ట్ చెయ్యి అంటే వాళ్ళిద్దరి మధ్యన చాలా టైపు ఇదే ఆర్గ్యుమెంట్ అయితే జరిగింది. ఫైనల్గా మనీ ఫొటోస్ను కాటే కాల్ చేశాడు. అలాగే ప్రేరణ మణిని ఆదిత్యను చేసింది. ప్రే మణి ఏంటంటే ఆ సాక్రిఫై గురించే చాలా వరకు ఎక్కువ మణికంఠకు ఈ నామినేషన్లో ఎక్కువ పర్సంటేజ్ ఎక్కువ మంది నామినేట్ చేయడానికి, ఎందుకంటే మనీకి ఒక నెగిటివిటీ అనేది ఎలాగో బిగ్ బాస్లో ఉంది. ఆ నెగిటివిటీ ఉన్నా కానీ తను ఇంతవరకు కూడా ఫిఫ్త్ వీక్ కూడా వచ్చాడు అంటే కనుక నిజంగా అది ప్రేక్షకుల నుంచి వస్తున్న ఓటింగ్ పర్సంటేజ్ అని చెప్పొచ్చు. అలాగే అండ్ ఆదిత్య గురించి గేమ్లో కాన్ఫిడెన్స్గా లేదు అండ్ డిస్కషన్ కూడా సరిగా ఆడడం లేదు, నువ్వేమో అందరి గురించి ఒక షుగర్ కోటింగ్ ఇచ్చి మాట్లాడతావు అన్నట్లు ఒక అలిగేషన్ అయితే చేసింది. లేదు అది నా మెంటాలిటీ, నేను అందరిలో ప్రతి ఒక్కరిలో పాజిటివ్ చూస్తాను, నెగిటివ్ చూస్తాను, ముందు పాజిటివ్ చూస్తాను కాబట్టి ప్రతి మనిషిలో పాజిటివ్ నెగిటివ్ ఇక్కడ విలన్స్ లేరు కదా, మనము ఆట పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఒకటి చెప్తాను, మిగతా పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళ మంచి ఉంటుంది అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో డిస్కషన్ చేశాడు. అలాగే అప్పుడు ఫోటోలో ఆ మంటల్లో ఉన్న ఫోటోలు తీయడము, బిగ్ బాస్ వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగింది. అండ్ దాని తర్వాత విష విష్ణువంత్ వచ్చినప్పుడు నైనిక నబిల్, నైనికనైతే గేమ్ సరిగా ఆడడం లేదు, సేమ్ కాన్సెప్ట్ సేమ్ వర్డ్తోనే తననైతే నామినేట్ చేసింది. నబిల్ది అయితే మాత్రం సంచాలకుగా కూడా బాగా చేయలేదు అనేది మాత్రం అది ఎలాగో నబీల్కు, ఎందుకంటే చాలా వరకు లాస్ట్ వీక్ అంతా కూడా నబీల్ ఒక మంచి యాక్టివ్గా ఉండి తన టైప్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చాడు. ఈ సంచాలకు ఆ సౌండింగ్ దాంట్లో ఆడ గేమ్లో ఏదైతే ఉందో అక్కడే కొంచెము తడబడినట్టు అయ్యి అది ఎక్కువ నామినేషన్లోకి వచ్చింది. అలా యాష్మి అండ్ యాష్మికి వచ్చేటప్పటికి ఇంకా మణికంఠకు యాష్మికి ఉన్న కోల్డ్ బర్నింగ్ రైవలరీ ఏదైతే ఉందో అదే కంటిన్యూ అయింది. అండ్ రియలైజ్ లేదు, నువ్వు ఎవ్రీ వీక్ నాగార్జున గారు చెప్తున్నా కానీ నువ్వు రియలైజ్ కావడం లేదు అని ఒక ఎలిగేషన్ అయితే చేసింది. లేదు నేను ఎప్పటికప్పుడు మార్చుకుంటున్నాను, I'm I'm changing you know అన్నట్టు మణికంఠ అయితే తన పాయింట్ ఆఫ్ వ్యూ. కానీ యాష్మి అయితే మాత్రం నేను డెఫినెట్గా నిన్ను నామినేట్ చేస్తూనే ఉంటాను, నా టైం అయ్యే వరకు, నేను బయటికి వెళ్ళే వరకు లేదా నువ్వు బయటికి వెళ్ళే వరకు అనేది ఒక డిస్కషన్ అయితే పెట్టి ఇంకా వాళ్ళిద్దరి మధ్యన కోల్డ్ వార్ అయితే రన్ అవుతుంది. ఆదిత్య అయితే ఒపీనియన్ స్ట్రాంగ్గా మీరు చెప్పడం లేదు అని ఆదిత్యను చేసింది. లాస్ట్లో పృథ్వీవంత్ వచ్చినప్పుడు పృథ్వీ నైనికను అండ్ మణిని, ఎందుకంటే ఫ్రెండ్షిప్ గురించి వాళ్ళు స్ట్రాంగ్గా నువ్వు ప్రొవోక్ చేశావు అనేది ఒక ఎలిగేషను, నేను అందుకే నా థాట్ అయితే దాని మీద స్ట్రక్ అయిపోయి నీలో ఒక నెగిటివిటీ చూశాను అని నైనికది ఇచ్చాడు. నైనిక కూడా తన పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పుకుంటూ వచ్చింది. అలాగే మనీని అయితే కనుక నువ్వు సాక్రిఫైస్ చేశానని మ్యానిపులేట్ చేసి అన్ని అబద్ధాలు ఆడావు అని వాళ్ళిద్దరి మధ్యన ఒక పెద్ద ఆర్గ్యూ అయితే జరిగింది. ఒక మంచి స్ట్రాంగ్ రిటార్ట్తో ఇద్దరు అలా గొడవ పడినట్టే అనిపించింది. ఫైనల్గా మనీది కలిశారు. దీంట్లో మాత్రం ఎక్కువ పర్సంటేజ్ నామినేషన్లలో విష్ణు అండ్ మన మణికే ఎక్కువ నామినేషన్స్ అయితే పడ్డాయి. విష్ణుకు కొంచెం పాజిటివ్గా పడ్డా, నా మణికంఠకు మాత్రం తనకున్న నెగిటివిటీతోనే చాలా వరకు పడ్డాయి. అండ్ ఫైనల్గా వచ్చేసి ఫస్ట్ నామినేషన్లో మనకు నిఖిల్ను అండ్ సీతను, ఎందుకంటే ఇద్దరు చీఫ్స్గా ఫస్ట్ నామినేషన్ ఎవరు చేయకూడదని ఫస్ట్ బిగ్ బాస్ అయితే ఇచ్చాడు. కానీ ఫైనల్కి వచ్చేటప్పటికి వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరిని నామినేషన్ చేయాలి అనుకున్నప్పుడు వీళ్ళకు ఎవరు హౌస్ మేట్స్కు ఇది ఇచ్చారు. ఎందుకంటే మీలో ఎవరు చీఫ్ ఉండాలి అని అనుకున్నప్పుడు ఎక్కువ మంది ఓట్స్ అయితే సీతకు పడ్డాయి కాబట్టి ఒక సిక్స్ మెంబర్స్ అందరూ లేచి సీతకు ప్రపోజ్ చేశారు. అండ్ దాని తర్వాత ఇప్పుడు నిఖిల్ కూడా నామినేషన్లో ఉన్నాడు. సీత వెళ్ళి తన ఫోటోను మంటల్లో వేసింది. ఇది ఈరోజు నామినేషన్ అయితే జరిగిన ప్రక్రియ. ఈ ప్రక్రియ అయితే కనుక చాలా హాట్ హాట్గా, కూల్ కూల్గా, డిఫరెంట్. ఎందుకంటే ఇక్కడ ఏది కొత్తగా అనేది కాకుండా పాతవే తవ్వుతూ, ఎందుకంటే ఏదైనా కానీ వాళ్ళు చేసిన తప్పులే ఈ రోజు కూడా ఫిఫ్త్కి వచ్చేటప్పటికి ఈ నామినేషన్ ప్రక్రియలో ఎవరెవరు ఉన్నారంటే విష్ణు అండ్ నైనిక, మణికంఠ అండ్ నిబిల్లు, నిఖిల్, ఇలా వీళ్ళందరూ నామినేషన్లో ఉన్నారు. ఈ నామినేషన్లో ఉన్న వాళ్ళు మిడ్ వీక్లో ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది మాత్రం మరీ చర్చించుకుందాం. ఇలాంటి బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. This is Krishna Teja. Thank you.